అందరికీ నమస్తే అండి. మా హస్బెండ్ని ఇలాంటి పరిస్థితుల్లో చూడాల్సి వస్తుందనేసి ఊహించలేదు. బండి మీద వస్తా ఉండగా ఆటో కొట్టేసి యాక్సిడెంట్ అయింది మా వారికి. ఈ యాక్సిడెంట్లో మా హస్బెండ్కి కాలు ఫ్రాక్చర్ అయింది. అది చిన్న ప్రాబ్లం అనుకున్నాం, కానీ స్కానింగ్ రిపోర్ట్స్ వచ్చాక తెలిసింది మోకాలు చిప్ప పక్కకు జరిగిపోయిందని. ఇదొక ప్రాబ్లము. తర్వాత ఈ ఎముక దగ్గర లైట్గా, తర్వాత పాదం పైన కూడా స్కిన్ లేసిపోయింది. మోచేయి అంతా ఈ విధంగా తగిలింది. ఇలాంటి దెబ్బలతో బయటపడ్డారు మా వారు. ఈ సిటీ స్కాన్లో చూసారంటే కాలు ఎంత డ్యామేజ్ అయింది అనేది తెలుస్తుంది చూడండి. మోకాలు దగ్గర ఎంత పెద్ద డ్యామేజ్ జరిగిందో మా వారికి. మీ అందరి బ్లెస్సింగ్స్ మా వారు తొందరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మే 24 యాక్సిడెంట్ జరిగింది మా ఆయనకి. అప్పటి నుంచి మేము హాస్పిటల్లోనే ఉన్నాము. రికవరీ అవ్వడానికి టైం పడుతుంది ఫ్రెండ్స్. వీలైనంత తొందరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను మీ అందరి ఆశీర్వాదంతో పాటు.